కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ కూటమి పోరాడుతోందని ఇండియా కూటమి నేతలు పునరుద్ఘాటించారు. జార్ఖండ్లోని రాంచీలో జరిగిన ఇండియా మెగా ర్యాలీలో పాల్గొన్న నేతలు నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడి విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అక్రమంగా తమ నేతలను అరెస్టు చేశారని, కూటమిని భయపెట్టాలని ఎవరూ ఎంత ప్రయత్నించినా తాము భయపడమని స్పష్టం చేశారు. తమ కూటమి శక్తి బలంగా ఉందని, ప్రధాని నరేంద్ర మోదీ అయినా భాజపాకు చెందిన ఎవరైనా తమ కూటమిని విచ్ఛిన్నం చేయలేరన్నారు.
భాజపాకు వ్యతిరేకంగా ఇండియా కూటమి జార్ఖండ్లోని రాంచీలో మెగా ర్యాలీ నిర్వహించింది. ఉలుగులన్ న్యాయ్ మహార్యాలీ పేరుతో జార్ఖండ్ ముక్తి మోర్చా జేఎంఎం ఆధ్వర్యంలో దీన్ని నిర్వహించారు. ఈ ర్యాలీలో ఇరవై ఎనిమిది ప్రతిపక్ష పార్టీలు పాల్గొన్నాయి. కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, జేఎంఎం అధినేత శిబు సోరెన్, జార్ఖండ్ సీఎం చంపయి సోరెన్, పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ మాన్, నేషనల్ కాన్ఫరెన్స్ అధ్యక్షుడు ఫరూక్ అబ్దుల్లా, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్, సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్, ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీతా కేజ్రీవాల్ తదితరులు పాల్గొన్నారు. తమ నేతలను అక్రమంగా అరెస్టు చేశారని ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆరోపించారు. జార్ఖండ్లో ఇండియా కూటమి బయటకు వచ్చేందుకు ఒప్పుకోనందునే హేమంత్ సోరెన్ను అరెస్టు చేశారని మండిపడ్డారు. తమ కూటమి విచ్ఛిన్నం చేయడానికి ఎవరూ ఎంత ప్రయత్నించినా విడగొట్టలేరన్నారు.
पांच सौ, चार सौ बोलते रहते हैं, लेकिन इस बार गठबंधन की शक्ति इतनी है, मोदी हो या कोई भी हो, बीजेपी के लोग हमारी शक्ति को तोड़ नहीं सकते, इतने मजबूत हम हैं। डरा रहे हो हेमंत को जेल में डालकर डराने से डरने वाले लोग नहीं है।
కేంద్ర ప్రభుత్వ నియంతృత్వానికి వ్యతిరేకంగా విపక్షాల కూటమి పోరాడుతోందని ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ భార్య సునీతా కేజ్రీవాల్ అన్నారు. తన భర్తను జైలులో అంతమొందించేందుకు కాషాయ పాలకులు కుట్ర పన్నుతున్నారని ఆమె ఆరోపించారు. ప్రతిపక్ష నేతలు తప్పు చేశారని తేలకుండానే జైల్లో పెట్టడం నియంతృత్వాన్ని తలపిస్తోందని సునీతా కేజ్రీవాల్ విమర్శించారు. భాజపా నేతలు పదే పదే రాజ్యాంగాన్ని మారుస్తామని అంటున్నారని, రాజ్యాంగాన్ని మార్చే అధికారం ఎవరికీ లేదని ఆర్జేడీ అగ్రనేత తేజస్వి యాదవ్ అన్నారు.
बीजेपी के नेता बार बार संविधान को खत्म करने की बात कर रहे हैं। जो बाबा साहब अंबेडकर का लिखा हुआ संविधान है, कोई एड़ा गेड़ा बाबा का लिखा हुआ नहीं है। बिहार में भी इनके मंत्री, इनके उम्मीदवार लगातार इस बात को कह रहे हैं कि संविधान को खत्म कर देंगे। बोलने से पहले सोच लो, अगर सोच रहे हो संविधान को खत्म करने का तो देश की जनता आप लोगों को खत्म कर देगी।
अरविंद जी को सत्ता से कोई मोह नहीं है, बस उन्हें तो देश की सेवा करनी है, देश को नंबर वन बनाना है। कहते हैं कि अगर पढ़े लिखे ईमानदार लोग ही राजनीति में नहीं आएंगे तो देश आगे कैसे बढ़ेगा। कई लोगों ने कहा कि राजनीति बहुत गंदी चीज है। देखिए अभी उनके खाने पे कैमरा लगाया हुआ है, कैमरा एक एक निवाले पे उनकी नजर रखी है। शुगर के मरीज हैं, बारह साल से इंसुलिन ले रहे हैं, पचास यूनिट हर रोज लेते हैं, लेकिन जेल में इंसुलिन नहीं देंगे। मारना चाहते हैं ये लोग दिल्ली के मुख्यमंत्री को।
విపక్ష కూటమి రాంచీలో నిర్వహించిన బహిరంగ సభలో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. జైల్లో ఉన్న ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ల కోసం సభా వేదికపై ప్రత్యేకంగా ఖాళీ కుర్చీలు ఉంచారు. వేదిక బయట ఈ ఇద్దరు నాయకుల భారీ కటౌట్లను ఏర్పాటు చేశారు. కార్యకర్తలు వీరికి మద్దతుగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.